అందరికీ నమస్తే అండి. మా ks ప్రసాద్ ఎందుకు మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో ks ప్రసాద్కి అర్థం కాదు. మధ్య మధ్యలో సబ్జెక్ట్ మర్చిపోతాడు. ఇక్కడ తమ్ముళ్ళు పెడతాను చూడండి. కిరణ్ రాయల్ని ఉద్దేశించి ఇలాంటి నీచులు రాజకీయాల్లో ఉండడానికి వీల్లేదు, బ్రహ్మాండమైన సబ్జెక్టు. సరే దాని గురించే మాట్లాడతాడు కదా అని చెప్పేసి అని అనుకున్నా. సరే దాని గురించే మాట్లాడతాడు కదా అని చెప్పేసి అని అనుకున్నా. చూస్తే ఏదేదో మాట్లాడాడు. మధ్యలో యాంకర్ ఈశ్వర్కి అర్థం కాలే ఏం మాట్లాడాడు, ఎవరు గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అని యాంకర్ ఈశ్వరే తిరిగి అడిగాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఒక ఆడియో అండ్ వీడియో కేసెస్. ఇప్పుడు ఇదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎస్వీబీసీ ఛానల్కి చైర్మన్గా ఉన్న పృథ్వీ గారికి అది చేసిన పనికిమాలిన పనులకి ఎత్తి అవతల విసిరేశారు. Same applicable, that is also an audio.
ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు.
ఆడియో కదా. సో ఆడియో బేస్ చేసుకున్న ఎప్పుడైతే ఒక పార్టీ నిర్ణయాలు ఉన్న దగ్గర ఒక ఆడియో
బాబా అంటే ఆ 30 years Prithvi ఉన్నాడు కదా, పృథ్వీ ఒక ఆడియో బయటకు వచ్చింది. వెనక నుంచి పట్టుకుందాం అనుకున్నాను, అరుస్తావు అని చెప్పేసి అని పట్టుకోలేదని చెప్పేసి అని అప్పుడు పార్టీని సస్పెండ్ చేశారు. ఆ పృథ్వీని ఒక్కనే చేశారు. అది గొప్పతనం అని చెప్పేసి అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గొప్పతనం ఏంటంటే జస్ట్ ఆడియో బయటకు వస్తేనే బయటికి నెట్టేసాడని చెప్పేసి అని చెప్పే ప్రయత్నం అన్నమాట. మరి అంబటి రాంబాబుని ఎందుకు నెట్టేయలేదు బయటికి? గోరంట్ల మాధవ్ని ఎందుకు నెట్టేయలేదు? అనంతబాబుని ఎందుకు నెట్టేయలేదయ్యా? విజయసాయి రెడ్డి ఏమయ్యాడు? ఆ దువ్వాడ సీను చెప్పుకుంటా పోతే సగానికి మంది పైన ఉన్నారు కదా వైఎస్ఆర్సీపీ పార్టీలోని, వాళ్ళందరినీ ఎందుకు తోసేయలేదు? ఇక్కడికి వచ్చి నువ్వు సర్టిఫికేట్ ఇచ్చేస్తావా? నేను బుర్ర నా పని చేస్తున్నాను ks ప్రసాద్. అసలు ఏ అంబటి రాంబాబు గురించి ఎందుకు మాట్లాడట్లేదయ్యా? గోరంట్ల మాధవ్ మరి చూడలేదా నువ్వు? చూసావు కదా. పృథ్వీని సస్పెండ్ చేస్తారు, అది పని కొడతాను. ఇక్కడ వెళ్ళి మెయిన్ మెయిన్ క్యారెక్టర్లు అందరినీ వదిలేశారు, పృథ్వీని సస్పెండ్ చేశారు కదా అని చెప్పే ప్రయత్నం అన్నమాట. ఇప్పుడు మాట్లాడతారు చూడండి, మధ్యలో ఆ డైలాగులు ఎందుకు వచ్చినాయో ఆడికి అర్థం కాదు, ఎందుకు మాట్లాడుతాడో ఆయనకు కూడా అర్థం కాల. వినిపిస్తా చూడండి.
బేస్ చేసుకుని వీళ్ళ దగ్గర ఉన్న నిర్ణయాన్ని ఒకసారి కంపేర్ చేయండి. ఎట్లా అంటే ఖచ్చితంగా దానివల్ల ప్రాబ్లం అట్రిబ్యూట్ అవుతుంది. ఇప్పుడు నాకు ఇక్కడ ఫోటోలు మీరు చూపిస్తున్న దాంట్లో వాళ్ళందరికీ సెలవులు కప్పి సన్మానించినందుకు పరిరక్షణకు వస్తున్నారా అంటే, లేకపోతే నేను ఎలా ఉన్నాను నువ్వు కూడా అలాగే ఉన్నావు కాబట్టి ఏం పర్లేదు మనం కంటిన్యూ అయిపోదాం అన్న కాన్సెప్ట్ ఏంటిది?
ఎవరు?
నీకు అర్థం కాకపోయినా కాదు, విన్నోళ్ళకి అర్థం అవుతుంది. అంటే నేను అంటుంది ఏంటంటే
అర్థం కాలేదు కాదు, నువ్వు ఒక సబ్జెక్ట్లో ఇంకో సబ్జెక్ట్లోకి వెళ్ళిపోయాడు. సాధారణంగా ఏం మాట్లాడతాడో ఎందుకు మాట్లాడతాడో అర్థం కాదు. ఊరికే ఏదో కూర్చున్నామా, కెమెరాలు ఆన్లో ఉన్నాయి కాబట్టి ఫ్లోలో మాట్లాడుకుంటా పోతాడు, సబ్జెక్ట్ మర్చిపోయాడు. మర్చిపోయి సడన్గా పవన్ కళ్యాణ్ గారి ఫోటో అలాగే కిరణ్ రాయల్ ఫోటో కనబడేటప్పటికి ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాడు. యాంకర్ ఈశ్వర్ కూడా అర్థం కాల, అర్థం కాక బిక్కమొక్కం వేసి అలా ఉండిపోయాడు. ఎందుకు వచ్చిన విశ్లేషణ ks ప్రసాద్ ఇది? మనం ఏదైనా మాట్లాడుతుంటే అర్థం ఉండాలి. పైగా నువ్వు సాక్షిలో కూర్చొని మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీలో సగం పైగా కామాంధులను పెట్టుకొని నువ్వు ఎదుటోడికి ఉపన్యాసాలు ఇవ్వడమా? సరే, కిరణ్ రాయల్ నువ్వు అన్నట్టుగా నీచుడు అనుకుందాం, కాసేపు అనుకుందాం. అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడానికి అనర్హులు, ఉండకూడదు. అంబటి రాంబాబును మంత్రిని చేసేశారు కదా. అంబటి రాంబాబు కంటే ఎక్కువ కిరణ్ రాయలు.
అంబటి రాంబాబు బయటకు వచ్చింది రెండే, ఆ రెండు కాకుండా ఎన్ని ఉన్నాయో ఎవడికి తెలియదు, అంతేనా? ఇప్పుడు కిరణ్ రాయల్ ఒకటి వచ్చింది బయటికి, అదేమి వేధింపులుగా తీసుకోకూడదు, ఎందుకంటే ఉన్నంతసేపు బాగానే ఉన్నారు, ఈ అక్రమ సంబంధాలన్నీ గిలగా తగలాడతాయి, జరిగినంతసేపు బాగానే జరుగుతుంది, ఎక్కడొక్కడ చెడుద్ది, చెడిన తర్వాత ప్రభుత్వాలపైన నాయకులపైన మాకు తక్షణం న్యాయం చేసేయాలి. నువ్వు తిరిగినప్పుడు లేదు, నువ్వు డబ్బులు ఇచ్చినప్పుడు లేదు, నువ్వు మాట్లాడినప్పుడు లేదు, అన్ని డైలాగులు బాగానే ఉంటాయి. మీకు మీకు ఏదో వచ్చింది, మీకు మీకు పర్సనల్గా ఏదో చెడుద్ది, దాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద రుద్దేసే ప్రయత్నం అన్నమాట ఇవన్నీ కూడా. పైగా మీలాంటి మేధావులు దానిపైన చిరవల పలవలు చేసేసి, నేనైనా మన కిరణ్ రాయల్ని ఏమి సమర్థించట్లా, కిరణ్ రాయల్ చేసింది తప్పే, అలాగే ఆ మహిళ చేసింది కూడా తప్పే. ఆ మహిళ ఏమి శుద్ధపూస అని చెప్పేసి నేను అన్ను, అలాగని చెప్పేసి అని ఆ మహిళని కూడా నేను విమర్శించను. సరే కాసేపు మీరు అన్నట్టే పోని ఆ మాయ మాటలు నమ్మేసి మోసపోయిందని అనుకుందాం. మీ పార్టీలో ఉన్నారు కదా, మీ పార్టీ అంటే ks ప్రసాద్ వైఎస్ఆర్సీపీ పార్టీ, అంబటి రాంబాబు ఉన్నాడు కదా, మంత్రిని చేసాడు కదా, పోనీ పక్కన పెట్టేసి ఆ ఆడియోలే అంబటి రాంబాబుకి అలవాటు, అది ముందు నుంచి జగన్మోహన్ రెడ్డి తెలుసు, అంబటి రాంబాబు ఇలాంటి వ్యక్తి అని చెప్పి తెలిసే పార్టీలో ఉంచుకున్నాడు, పార్టీలో కొనసాగుతున్నాడు, అది పక్కన పెట్టేసే. గోరంట్ల మాధవ్ సంచలనమైన వీడియో కదా, ఒక ఎంపీగా ఉంటూ ఒక జిమ్ వీడియో ఒకటి బయటకు వచ్చింది చూసావు కదా, సస్పెండ్ చేసాడు ఆ పార్టీ నుంచి. ఎందుకు చేయలే? పార్టీ నుండి గోరంట్ల మాధవ్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు? అలాంటి నీచులు ఇప్పుడు కిరణ్ రాయల్ని ఈ వ్యవహారంలో నీచుడైన నువ్వు గోరంట్ల మాధవ్ ఇప్పి చూపించేశాడు కదా, నీకు పుణ్యాత్ముడు అయిపోయాడా? నీకు గోరంట్ల మాధవ్ గొప్పోడు అయిపోయాడా? దానికైనా సమాధానం చెప్పగలుగుతావా? పార్టీ నుంచి సస్పెండ్ చెయ్యకపోగా రీసెంట్గా రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించేశాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ గొంతుక. అర్థమైందా నీకు? మరి ఇలాంటి నీచులు రాజకీయాల్లో ఉండకూడదని మాట్లాడే నువ్వు అదే సాక్షిలో కూర్చున్నావు కదా, ఆ గోరంట్ల మాధవ్ని ఎవరైనా చెప్పినట్టు రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించమని, ఏమైనా మీకైనా సిగ్గు శరం ఏమైనా ఉందా? గొడ్లిప్పి సిగ్గు శరం లేకుండా చూపించే వ్యక్తి మీ పార్టీ గొంతుక అయ్యాడా? గాడి తప్పితే మీకు మీ పార్టీలో ఇంకెవడు లేడని చెప్పేసి మాట్లాడలేకపోయావే. ఆనందబాబు నేను సస్పెండ్ చేసాడా? లేదు, కనబడగానే వెళ్ళి వాటేసుకున్నాడు. అర్థమవుతుందా నీకు? ఈ పనికి మాలిన పకోడీ విశ్లేషణ చేయమాకు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, నీకు ఎవడన్నా మర్యాద ఇచ్చి మాట్లాడదాం అని చెప్పేసి మేము అనుకుంటాం, కానీ మేమంటే యూట్యూబ్లోని సోషల్ మీడియాలో మాట్లాడతాం కాబట్టి పక్కన పెట్టేసాం ఆ సంగతి. నువ్వు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని ప్రతి ఒక్కరిని వాడు వీడంటే మేము నిన్ను అనడంలో తప్పులేదు కదా, అవునా కదా? ప్రతి ఒక్కరిని వాడు వీడు ఆడిపోవడం డబ్బాగాడు వీడు పకోడీ గాడు అంటే మరి నువ్వు మన గురించి మనం కూడా చెప్పుకోవాలి కదండి.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గొప్పతనం చూసారా? పృథ్వీని ఎమ్మడే సస్పెండ్ చేసాడు. ఇప్పుడు చూపించినట్టేమో అధికార ప్రతినిధి చేసేసాడు. మీకు పృథ్వీ ఒక్కడ కనపడ్డాడా? పృథ్వీని చేశారు, నేనేం కాదనట్లా, అది మంచి పద్ధతే, మంచి పనే. అలాగే అంబటి రాంబాబుని, గోరంట్ల మాధవ్ని, అనంతబాబుని, విజయసాయిరెడ్డిని రాజీనామా చేసాడు. తర్వాత అవంతి శ్రీనివాసు రాజీనామా చేశాడు అనుకోండి. వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకొని అసలు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేయడు, ఇదిగో ఇంతమందిని సస్పెండ్ చేసిన చూపించి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉండేది. ఆ సంగతి వదిలేశారు. ఇక్కడికి వచ్చి నాలుగు డైలాగులు చెప్పాలా, మధ్యలో సబ్జెక్ట్ మర్చిపోవాలా, సబ్జెక్ట్ మర్చిపోయి మళ్ళీ బిత్తర సూపులు. ఊరికే ఏదో మాట్లాడదాం అనుకున్నాడు, ఏదో మాట్లాడేసాడు. మాట్లాడిన తర్వాత ఎవరి గురించి అని చెప్పి అడిగేటప్పటికి ఇక్కడ కవర్ చేసుకునే ప్రయత్నంలో మీకు అర్థం కాకపోయినా కానీ చూసి వాళ్ళకి అర్థం అవుతుంది. పక్కన ఉన్నవాడికి అర్థం కాలేదంటే చూసేవాడికి ఏమర్థం అవుద్ది? నీ పక్కన కూర్చున్నవాడికి అర్థం కాలేదు కదా. కాబట్టి ఇగో ఇలాంటి పనికి మాలిన విశ్లేషణ దయచేసి చేయమాకండి. రాష్ట్రానికి పనికొచ్చే విశ్లేషణ చేస్తే బాగుంటుంది. పైగా ఇంకొక నెంబర్ 1 పాయింట్ చెప్పుకొచ్చాడండి. రాజస్థాన్ నుంచి పోలీసులు వచ్చేసారు. తెల్లారితేపటికి ఎలా వచ్చేస్తారో, ఏకంగా 1700 కిలోమీటర్లు, 1700 కిలోమీటర్లు కారు వేసుకొని రావాలంటే ఇంచుమించు 2 రోజులు పట్టుద్ది. ఊరడే అమ్మా జీవితం. పోలీసులు కారులోనే రావాలని ప్రూవ్లే ఉంది. గతంలోని నువ్వు చెప్పిన డైలాగులే, కాదంబరి జత్వానిని ముంబై నుంచి కిడ్నాప్ చేసి తీసుకొచ్చేసారు, ఫ్లైట్లో వెళ్ళి పట్టుకొచ్చేసారు. పట్టుకొచ్చారా లేదా? ఆవిడ పైన నమోదైంది cheating case, cheque bounce case, ఇక్కడ కాదు జైపూర్లో, రాజస్థాన్లో. ఆ కేసు నిమిత్తం ఆవిడకి ముందే తెలిసి అరెస్ట్ చేస్తారని చెప్పేసి అని, అవును కదా. పైగా ఈ ఇన్నోవా కారు చూసారా, అక్కడ ఏపీ అని చెప్పేసి ఉంది. ఇప్పుడు ఎవరైనా సరే, మనమైనా సరే, మన రాష్ట్ర పోలీసులైనా పక్క రాష్ట్రం వెళ్ళి ఎవరినన్నా అక్కడ అరెస్ట్ చేయాలంటే లోకల్ పోలీసుల సహకారం తీసుకోవాల్సిందే. ముందు వాళ్ళకి సమాచారం ఇవ్వాలి, మేము పలానా వ్యక్తిని అరెస్ట్ చేయబోతున్నాము, మీ సహకారం కావాలని చెప్పేసి ముందు వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. వాళ్ళకి ఇన్ఫామ్ చేసి లోకల్ పోలీసుల సహకారంతో అరెస్ట్ చేస్తారు, అంతేనా? ఇవన్నీ మాట్లాడుకుంటే పోతే చాలా వస్తాయి. నువ్వు పెద్ద విశ్లేషకుడివి, బుర్ర ఉండి మాట్లాడు, కాస్త బుర్ర పెట్టి మాట్లాడు.